CM Chandrababu ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామన్నారు మంత్రి సంధ్యారాణి. వృద్ధుల పెన్షన్ 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు ఇచ్చి హామీ నెరవేర్చారన్నారు. మిగిలిన హామీలను సైతం త్వరలోనే నెరవేరుస్తారన్నారు. గత ప్రభుత్వం ఉపాధ్యాయులను వైన్ షాపుల ముందు కాపలా పెట్టిందన్నారు. అలాగే తన కుమారుడి పుట్టినరోజు వేడుకలను టీటీడీ వెంకటేశ్వర స్వామి వారితో రాజకీయం చేస్తారని మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టినప్పుడే మనకు 5 వరాలు ఇచ్చారు. ఒకటి, పెన్షన్ పెంచారు. ఇప్పుడు పెన్షన్ ఎంతమ్మా? 6,000. ఎవరైతే దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళకి 10,000 రూపాయలు. పూర్తిగా మంచానికి ఉండిపోయి తాలూకా సాయం తీసుకుంటున్న వాళ్ళకి 15,000 రూపాయలు పెట్టి ఈ రోజు పెన్షన్ ఇచ్చినటువంటి మహానుభావుడు ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే అన్నా క్యాంటీన్, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ పెడితే నీకు ఏం పట్టుకుందయ్యా? ఆ క్యాంటీన్ క్లోజ్ చేస్తాం. ఆ క్యాంటీన్ మళ్ళీ మనం ఓపెన్ చేస్తున్నాం. మీ పాచిపెంట మండలం కూడా ఒక అన్నా క్యాంటీన్ ఇస్తున్నాం.
తీవ్రంగా నష్టం.